నాకు delivery September twenty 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 ఫైవ్లో అయిందనమాట. సో డెలివరీ అయిన నెక్స్ట్ డేనే నాకు పంపించేశారు ఇంటికి. మా బాబుకి జాండీస్ వచ్చింది. సో తర్వాత మేము మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనకి డెలివరీ అయిన నెక్స్ట్ డేనే ఇంటికి పంపిస్తారు, whether it is a C section or normal delivery. So నేను యాక్చువల్లీ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను, నాకు సి సెక్షన్ అయింది, నేను ఇంకొక డే స్టే చేస్తాను అని చెప్పి. బట్ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. ప్రోటోకాల్, మీరు ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు బాబుకి జాండీస్ సిమ్టమ్స్ కనిపించేసరికి నేను మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. సో ఎమర్జెన్సీకి వెళ్ళామన్నమాట మేము. ఎమర్జెన్సీకి వెళ్తే ఫస్ట్ చూసారు బాబుని. చూసిన తర్వాత లైట్గా ఉంది అని అన్నారు. తర్వాత మళ్ళీ బాబుది బ్లడ్ టెస్ట్ బ్లడ్ తీసుకొని టెస్ట్ చేసేసరికి ఎక్కువ ఉంది అని చెప్పి మాకు ఆ రోజు అక్కడే స్టే ఇచ్చారనమాట. సో తర్వాత బాబునైతే ఇలా బ్లూ లైట్స్ కింద వన్ డే ఉంచారన్నమాట. సో ఫీడింగ్ అయితే బ్రెస్ట్ పంప్ యూజ్ చేసి బేబీకి ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ బేబీని దాంట్లోనే పడుకోబెట్టాలన్నమాట. లైట్స్ కింద పడుకోబెడితే బేబీకి తగ్గుతుంది అనమాట. సో మాకు ఐడియా లేదు వాళ్ళ ఇంటికి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారనేది. వాడైతే చాలా ఏడ్చాడు పాపం. ఫీడింగ్ ఇవ్వడము ఇంకా దాంట్లో పడుకోబెట్టడం. సేమ్ రూమ్ మాతో పాటే ఉంటాడు, మేము పక్కన ఉండాలి, వాడు ఇక్కడ సపరేట్ బ్లూ లైట్స్లో పడుకోబెట్టారనమాట. సో ఇక్కడ హాస్పిటాలిటీ అనేది బాగుంటుంది, కాకపోతే ఇమీడియట్గా అయితే చూడరు అండ్ వెయిటింగ్ కూడా చేస్తారనమాట. బట్ డెలివరీ టైంలో అయితే చాలా బాగా చూసారు.
Tima, are you okay?
So అట్లా బేబీ అయితే ఏడుస్తుంటే నాకు మా హస్బెండ్కి ఫుల్ ఏడుపు
Who is with you?
Baby boy.
వచ్చింది.
My baby.
ఎందుకంటే ఇక్కడ మాకు మా పేరెంట్స్ ఎవరు లేరు, నేను మా హస్బెండే మొత్తం మేనేజ్ చేసామన్నమాట.
No, yes.
సో బేబీకి అయితే ఫీడింగ్ నార్మల్గా బ్రష్ పంప్ యూజ్ చేసేసి బాటిల్లో ఫిల్ చేసి ఇచ్చి ఫీడింగ్ ఇచ్చేసి కాసేపు బర్ప్ చేసి మళ్ళీ బ్లూ లైట్స్ కింద పడుకోబెట్టేయాలన్నమాట. ఎక్కువసేపు మన దగ్గర ఉంచుకోవద్దు, ఎందుకంటే బేబీకి జాండీస్ వచ్చింది కదా, లైట్స్ కింద పడుకోబెడితే తగ్గుతుంది అని వాళ్ళు మాకు చెప్పారనమాట. ఎవ్రీథింగ్ మేమే మేనేజ్ చేసాము. అప్పుడు బేబీకి ఫిఫ్త్ డే అన్నమాట. అంటే అది నేను షూట్ చేసినప్పుడు బేబీ బేబీ పుట్టి ఫైవ్ డేస్ అవుతుంది. సో అలా ఒక టూ త్రీ టైమ్స్ వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేశారనమాట. సో తను తను వచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తుంది. సో నేను వ్లాగ్ చేయాలా అని అడిగితే తను చేయండి అని చెప్పింది.
Oh my. Does he usually cry?
తను student అంట.
I mean, did he cry?
సో బ్లడ్ Collection చేస్తుంది అనమాట.
Yeah.
అప్పుడు బాబు పడుకున్నాడు కాబట్టి ఏడవలేదు.
Is it your first kid?
blood test చేసినప్పుడు సపోర్ట్ చేశాడు.
Yeah.
ఏడుస్తాడో ఏమో.
Mm,
So we need to wait for the result as well after this blood test.
yeah.
How long it takes?
Doesn't take that long, like maximum I think maybe two hours.
Oh,
Okay, first let me see. Your foot is so cold.
so cool.
I mean, it's cold. That's not a bad thing entirely. It's just the blood won't come that well if it's cold. We can make it a little. Hopefully, this will be the last one. You won't need it.
Yeah, we hope so.
Yeah.
Because we were worrying like uh, how, how much blood he's going. <laughs> Because first baby, no, got some emotion.
Yeah, it's understandable. Are you guys from India?
Yes,
Yeah.
Which area?
Hyderabad.
Hyderabad.
Oh, I'm from Pakistan.
And you? Oh.
Kashmir exactly, but Pakistan side.
Oh. Actually, we want to know his blood group.
Oh, I can see that. If it's done, then I'll let you know.
Yeah, we asked <laughs> so many doctors, but they are.
Yeah, it's okay, I'll check it. And if it's there, then I'll let you know.
Yeah.
What's yours?
Yeah, because he's B positive, mine O positive.
Oh.
Yeah.
Okay, don't kick already. <laughs>
Already, yeah.
Hey, Pranaya.
Did you guys name him?
Oh, not yet.
Not yet.
It's okay, he's still at the hospital.
Yeah.
How long have you been here?
<laughs> In the U K.
Yeah.
Not long, it's just been like a few months.
Oh, oh,
Mm,
What about you?
uh, it's been like three years.
Uh, I just gave my exam and then, because I
mm,
Oh,
studied in Pakistan,
mm.
oh,
then I gave the exam to work here.
oh, that's great. Oh, they sponsored you directly.
Yeah.
Oh, that's nice.
లండన్లో ఉండడం కాదు, లండన్లో అన్నీ స్ట్రాంగ్గా ఫేస్
Yeah, but I just want to go back. <laughs>
Actually, I planned my delivery in India itself.
చేయాలన్నమాట.
My
చాలా అంటే చాలా
Oh,
husband forced me to
స్ట్రాంగ్గా
no, for
come here.
Face చేయాలి ప్రతిదీ.
delivery it's good.
ఎందుకంటే మా పేరెంట్స్కి అయితే వీసా రిజెక్ట్ అయింది.
Delivery is good, but only we both have to manage
ఇంకా మా
Yeah.
here. Yeah,
ఇన్లాస్కి కూడా
Yeah, that's very hard.
difficult.
Visa try చేసాం కానీ వీసా అయితే reject అయింది.
Because there you have like
so
Family, yes,
family, cousins, and all that.
అందుకని చెప్పి ఎలాంటి situation వచ్చినా మీరే స్ట్రాంగ్గా ఫేస్ చేయాలి.
everything, right? Even they are missing him, and uh, I'm missing my family at this time.
ఎందుకంటే visas వస్తాయా రావా అనేది మనకి తెలీదు.
The treatment is good. I felt very happy, no?
so ఇక్కడ వెదర్ కానివ్వండి, మనకి ఎవరు హెల్ప్ చేయరు, అందరూ జాబ్స్కి వెళ్తారనమాట.
I was in labor, everything was good. Suddenly, in the within fraction of fifteen minutes,
Only as a ఫ్యామిలీగా మీరు మీ హస్బెండ్ మాత్రమే సపోర్టివ్‌గా initiation తీసుకొని చేయాలన్నమాట.
Uh, I went to C-section. Oh. Mm. Yeah, I was seeing the notes. Yeah.
And that two మీకు అప్పుడే కొత్తగా బేబీ. మాకు ఫస్ట్ baby అనమాట.
You're so cute.
మాకు ఏం ఐడియా లేదు. కానీ అన్నీ కూడా మేము స్ట్రాంగ్‌గా ఫేస్ చేసాము.
He said, I'm used to this now. You don't need a lot. So strong.
ఒక వన్ డే అయితే బేబీని monitor చేశారనమాట.
Chinu, are you okay?
మాకు తెలీదు బేబీని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో తెలీదు.
Who is with you?
ఒక టూ త్రీ టైమ్స్ అయితే బ్లడ్ టెస్ట్ చేశారు.
Baby boy.
My baby.
ఆ రిపోర్ట్స్ వచ్చి అందులో కొంచెం ఒక లెవెల్ అనేది ఉంటుందంట.
No, my baby.
ఆ లెవెల్ వచ్చే వరకు వాళ్ళు ఇంటికి డిశ్చార్జ్ చేయమని చెప్పారు. సో అప్పటి వరకు మేము ఇంకా పడుకోకుండా బేబీని కేర్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాము. కాసేపు నేను పడుకున్నా, కాసేపు మా హస్బెండ్ పడుకున్నాడు. సో అలా మేము ఇద్దరం కలిసి మేనేజ్ చేసాము. తర్వాత ఒక డాక్టర్ వచ్చి చెప్పారనమాట, మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నామని. యాక్చువల్లీ మాకు మిడ్ వైఫ్స్ ఉంటారనమాట. ఆల్రెడీ నైటే ఒక డాక్టర్ వచ్చి చెప్పారు, మీకు సో అండ్ సో మిడ్ wife వచ్చి మీకు చెప్తుంది మీరు డిశ్చార్జ్ అవ్వాలా లేదా అని. బట్ మాకు వాళ్ళు ఏమి ఇంటిమేట్ చేయలేదు. నేనే ప్రతిసారి వెళ్ళి అడిగాను అనమాట వాళ్ళకి, ఏమైంది, మేము ఇంటికి వెళ్ళొచ్చా, ఎప్పుడు వెళ్ళాలి, బేబీకి తగ్గిందా లేదా అనేది మాకు ఎలా తెలియాలి అని. తర్వాత తను అన్నది, డాక్టర్ వచ్చి మీకు మీట్ అయ్యారు కదా, డాక్టర్ మీతో చెప్పారేమో అనుకున్నాను అని అన్నది. కానీ డాక్టర్ ఏమన్నారంటే మిడ్ వైఫ్ వచ్చి చెప్తారన్నారు. సో అక్కడ మిస్కమ్యూనికేషన్ అయిపోయింది. తర్వాత మాకు మిడ్ వైఫ్ వచ్చి చెప్పిందనమాట, మీరు ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు, మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నాము అని చెప్పి. అండ్ హాస్పిటల్లో ఓన్లీ పేషెంట్కి మాత్రమే ఫుడ్ పెడతారు. మా హస్బెండ్కి అయితే ఫుడ్ లేకుండే. సో తనకి కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు బేబీకి ఒక ట్యాగ్ అనేది పెడతారనమాట. బేబీకి అయితే ఇప్పుడు ఏం పేరు పెట్టలేదు, నార్మల్గా బేబీ ఆఫ్ శ్రీజ అని పిలిచారనమాట. బేబీ ఆఫ్ శివుని, బేబీ ఆఫ్ శ్రీజ అని బేబీకి ట్యాగ్ పెట్టారు. ఆ ట్యాగ్ కట్ చేయకుండా మనం ఇంటికి తీసుకెళ్తే హాస్పిటల్ మొత్తం సౌండ్ వస్తుంది అనమాట. సో ఆ టా ట్యాగ్ అనేది వాళ్ళు కట్ చేసి మమ్మల్ని ఇంటికి పంపించారు. సో ఇదైతే నాకు డెలివరీ అయింది న్యూ హ్యామ్ హాస్పిటల్లో. ఇదే దాని రూట్ మ్యాప్. మనకి డాక్టర్స్ తక్కువగా అవైలబుల్ ఉంటారు లండన్లో. మోస్ట్లీ మనకి మిడ్ వైఫ్సే డెలివరీ చేస్తారనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క మిడ్ వైఫ్స్ ఉంటారనమాట. మార్నింగ్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు మార్నింగ్ చూసుకుంటారు, ఈవినింగ్ ఉన్న వాళ్ళు ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఉన్న వాళ్ళు ఆఫ్టర్నూన్. సో అక్కడ అంతా రిపోర్ట్గా రాస్తారు. సో నెక్స్ట్ పర్సన్ వచ్చి ఏమవుతుందో చూస్తారనమాట.
సో మా క్యాబ్ అయితే వచ్చింది, ఇంటికి వచ్చేసాము. ఇలా ఉంటుంది అనమాట, baby of Sreeja.
సో ఇక్కడ రాశారు చూడండి, baby of Sreeja, M R N number, ఇంకా బేబీ డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో జాండీస్ అయితే లైట్గా ఉండేసరికి డైలీ ఎండలో కాసేపు ఉంచాలి అని చెప్పేసి డైలీ కాసేపు ఎండలో ఉంచాము. Thank God అప్పుడు కొంచెం ఎండ ఉంది. ఇప్పుడు సెప్టెంబర్ నార్మల్గా చలి అనేది స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ వరకు చలి అనేది పీక్స్లో ఉంటుంది. బట్ ఆ టైంలో కొంచెం ఎండ అయితే ఉండే అనమాట. సో అలా ఎండకి డైలీ కాసేపు బేబీని చూపిస్తుండే. అండ్ బేబీని అయితే మనం సపరేట్ బెడ్లో పడుకోబెట్టాలి. సో నాకు ఒక్కసారి ఈ కిక్స్ని చూస్తుంటే నా కడుపులో ఉన్నప్పుడు వచ్చిన కిక్స్ గుర్తొచ్చాయి.
కాలుస్తాం కాలు ఆపిస్తుంది.
సో అలా క్యూట్ క్యూట్ మూమెంట్స్తో మదర్హుడ్ అయితే నేను ఎంజాయ్ చేశాను. రోజు హ్యాపీగా ఉన్నాను అని చెప్పలేను, నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. పోస్ట్ పార్టం అనేది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే మా మమ్మీ లేకుండే, నేనే అన్నీ చూసుకోవడం. ఇంకా మా హస్బెండ్ అయితే నాతో ఫిఫ్టీన్ డేస్ ఉన్నాడు. దాని తర్వాత తను కూడా వర్క్కి వెళ్ళిపోయాడు. ఒక కేర్ టేకర్ అయితే ఉండే. సో తనైతే బాగా చూసుకుంది, వంట చేసింది. తను ఒక వన్ మంత్ ఉండేసరికి నా బాడీని నేను సెట్ చేసుకున్నాను. అండ్ that నాకు సి సెక్షన్ అయింది కాబట్టి నేను నాకు రెస్ట్ లేకుండా అయిపోయింది. చాలా డిప్రెస్డ్ అయిపోయినా ఆలోచించి. ఇంకా నాకు ఏం తెలీదు అప్పుడే, నాకు బేబీ కొత్త,
ఓ.
ప్రతిదీ ఇంకా ఎంజాయ్ చేస్తూ ఏడుస్తూ అలా అయిపోయింది.
నువ్వు అంటే పని చేస్తావు, అది పని ఏం చేయదుగా, తిరిగిద్ది అంతే. ఆ, దినేష్.
మన లైఫ్కి కొత్తగా బేబీ వస్తే బేబీ ఎందుకు ఏడుస్తున్నాడు, ఏమవుతుంది అనేది మనకు అర్థం కాలేదు, ఎందుకు పడుకోవట్లేదు అన్నీ ఆలోచించాల్సి వస్తుండే. సో అలా అయితే అయిపోయిందన్నమాట.
<laughs>